తెల్లటి చిట్టి చిట్టి గుత్తుల్లాగా ఆ పూలు భలే ఉన్నాయి కదండి, చిన్ని చిన్ని నక్షత్రాల్లాగా.
నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. మా ఇంటి ముందు చిన్న పొదలాగా భలే ఉంది కదండి మొక్క. ఏంటనుకుంటున్నారు? డే క్వీన్ అండి. ఈ డే క్వీన్ మొక్క చాలా సులువుగా పెంచుకోవచ్చండి. మరి అది ఎలా పెంచాలి ఏంటి అన్నది ఈవేళ ఈ వీడియోలో చూద్దామండి.
కొన్ని కొన్ని మొక్కలు చీడపీడలు ఇబ్బందులు లేకుండా అండి మన కంటికి ఆహ్లాదకరంగా నిండుగా పూలు పూస్తూ భలే ఉంటాయి కదండి. నూరు వరహాల మొక్క, కరివేరు, నందివర్ధనం, మందారాలు, ఇటువంటి డే క్వీన్ మొక్కలు. మామూలుగా అయితే మందారాలకి మిల్లీ బగ్స్ ఇబ్బంది ఉంటుందండి. నూరు వరహాలు ఆ ఇబ్బంది ఏమీ ఉండదు. అలాగే ఈ డే క్వీన్ మొక్క కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా విరబోస్తుంది. ఆ సీజనల్గా కాదు కానీ అది కొంచెం టూ త్రీ మంత్స్కి ఒకసారి అలా గుత్తులు గుత్తుల కింద విరబోసేస్తుందండి. మంచి సువాసన. ఆ సువాసనకి చక్కగా మనకి తేనెటీగలు, బటర్ఫ్లైస్ ఇవన్నీ కూడా మన గార్డెన్లోకి వస్తాయి. దాంతో మనకి పాలినేషన్కి కూడా చక్కగా మనకి గార్డెన్లో పెంచుకునే కాయగూర మొక్కలు మంచి దిగుబడి కూడా ఇస్తాయండి. వర్షానికి ఎలా తడిసిపోయిందో చూడండి, గుత్తులు గుత్తులుగా పూలు. ఆ బరువు అనుకుంటే మళ్ళీ వర్షం కూడా పడటంతో వాలిపోయినట్టు అయిపోయినాయండి కొమ్మలన్నీ. ఇలా ఆకాకి పువ్వులే, ఆకులు కూడా నిండైన రంగుతోటి ఎంత బాగున్నాయి చూడండి. ఇవి ఆవులు గేదెలు తినవండి, అందుకని మనం ఆరు బయట కూడా చక్కగా పెంచుకోవచ్చు. మనం విత్తనాల ద్వారా కానీ కొమ్మల ద్వారా కానీ ప్రాపగేట్ చేసుకోవచ్చండి. ఇవి కూడా చూసారా, విత్తనాలు నీలి రంగు ముదరగా చిట్టి చిట్టి గుత్తుల్లాగా కాయలు. అది నలిపితే కొంచెం బ్లూయిష్గా వస్తుందండి కలరు, నేవీ బ్లూ లాగా. మా చిన్నప్పుడైతే ఆ రంగు అంతా తీసేసి ఆ క్లాత్స్ అవి రాసి ఏదో డైయింగ్ అని చాలా చాలా హడావిడి చేసేసేవాళ్ళం. అలాగే మా అన్నయ్య నేను సబ్బులు తయారు చేసేవాళ్ళం అండి సరదాగా. ఆ సబ్బులు తయారు చేసినప్పుడు ఆ సబ్బులకి రంగు కింద ఈ కాయలు ఆ రసం కింద తీసండి, ఆ రసం కలిపామన్నమాట. అలాగా మన చిన్ననాటి జ్ఞాపకాలు కూడా గుర్తు చేస్తుందండి. ఎందుకంటే ఇది పాతకాలం నాటి మొక్క అండి. ఇప్పుడు ఏవో కొత్త కొత్త రకాలు మనకి చాలా వస్తూ ఉంటాయి. ఈ నైట్ క్వీన్ అనేది ఎప్పటి నుంచో ఉంది. ఈ నైట్ క్వీన్లోనే రాత్రి పూసేదాన్ని నైట్ క్వీన్ అంటారు. ఇది పగలు సువాసన వస్తుంది అనమాట. అందుకని దీన్ని డే క్వీన్ అంటారండి. ఈ మొక్కని కలెక్ట్ చేయాలి అని చెప్పేసి నేను నర్సరీస్లో వెతికినా కానీ ఇప్పుడు నైట్ క్వీన్ అని చెప్పేసి వేరే వేరే ఇచ్చేస్తున్నారండి. అవి ఎల్లో కలర్లోను లైటిష్ గ్రీన్ కలర్లోను పోస్తున్నాయి. సువాసన ఉండట్లేదు, ఏమీ ఉండట్లేదు. ఎలాగా ఎలాగా కలెక్ట్ చేయాలి అని నేను అనుకుంటున్న టైంలో మా అమ్మాయి వాళ్ళ హాస్టల్ అంటే తను మెడికల్ కాలేజీలో చదువుతున్నప్పుడు అక్కడ హాస్టల్లో దగ్గర కనిపించింది అనమాట ఈ మొక్క. వెంటనే ఒక ఇలాగా గుత్తులు గుత్తుల కింద కాయలు కాస్తుంది కదండి, ఓ నాలుగు గుత్తులు కోసేసరికి గుప్పెడు నిండా కాయలు వచ్చినాయి.
ఆ కాయలు చల్లేసరికండి చాలా మొక్కలు వచ్చేసినాయి. ఆ మొక్కలన్నీ నేను కాకినాడ గార్డెన్ మీట్కి వెళ్ళినప్పుడు అక్కడ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేశాను. దాంట్లో మరి ఎంతమంది పెంచారో తెలియదు. దాంట్లో ఒక మొక్కే నేను ఇక్కడ వేశానండి గుమ్మంలో. ఇప్పుడు ఇంచుమించు వేసి నేను మూడేళ్ళు అయ్యింది. చక్క గుబురుగా ఒక చిన్ని పొదలాగా పెరిగి గుత్తులు గుత్తులుగా పూలు, నిండైన కాయలు. నేను ఫ్రీ డిస్ట్రిబ్యూషన్ టైంలో ఈ డే క్వీన్ విత్తనాలు కూడా మొత్తం నూట ఐదు మందికి కూడా డిస్ట్రిబ్యూట్ చేశానండి. డే క్వీన్ మొక్క అంటే ఇలా ఉంటుంది. విత్తనాలు అందుకున్న వారు చూడండి, చక్కగా సులువుగా మనం పెంచుకోవచ్చు. మీకు ఇచ్చిన నాలుగు విత్తనాల్లోనూ ఒక్కటైనా మొలకెత్తుతుంది ఖచ్చితంగాను. ఆ మొక్కను పెంచుకున్నారనుకోండి చక్కగా నిండుగా విరబోస్తుంది. మెయింటెనెన్స్ ఏమీ లేదండి. చీడపీడల ఇబ్బంది పెద్దగా ఏమి ఉండదు. మిల్లీ బగ్స్ వచ్చినా చాలా తక్కువ అటాక్ ఇస్తాయి. ఇక మిగిలిన ఆవులు తింటాయి, ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు. చక్కగా ఆరు బయట కొద్ది ప్లేస్ ఉన్నా వేసుకోవచ్చు. మనం పాట్లో వేసుకోవాలనుకుంటే కొంచెం కంపోస్ట్ శాతం ఎక్కువ ఉండేలా చేసుకునండి. కొంచెం పెద్ద పాట్లోనే వేసుకోవాలి. ట్వంటీ లీటర్స్ బకెట్ అయినా కనీసం వేసుకునండి. ఎక్కువ ప్రూనింగ్ చేస్తూ ఉంటే ఆ మొక్క సరిపడగా పూలు వస్తాయన్నమాట. నేలలో వేసారనుకోండి చక్కగా పూస్తుంది. చూసారుగా గుత్తులు గుత్తులుగా పూలు పూస్తూ కంటికి ఆహ్లాదకరం, చక్కటి గాలిలో కూడా ఆ సువాసన, చిన్న చిన్న కీటకాలకు కూడా ఆవాసం. ఒక్కసారి నాటుకున్నాం అనుకోండి ఎన్నో సంవత్సరాలు మన ముంగిట్లో విరబోస్తుందండి.
చూసారు కదా ఎంత సులువుగా పెంచుకోవచ్చో. చక్కగా మనం కుండీలో వేసి టెర్రస్ మీదన్నా పెట్టుకోవచ్చు, లేదంటే ఇంటి ముందు చిన్న ప్లేస్ అటువంటి చోట్లన్నా మనం పెట్టుకోవచ్చండి. చాలా సులువుగా పెంచుకోవచ్చు. మనకి చక్కటి సువాసనలతోటి నిండుగా ఇలా గుత్తు గుత్తులుగా చాలా బాగుంటుంది.
సన్లైట్ ఉండి రెగ్యులర్ వాటరింగ్ చేస్తే చాలండి.
వీలైతే మీరు కూడా ఇటువంటి మొక్కని మీ ఇంట్లో పెంచుకోవడానికి ట్రై చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.